Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, విజయవాడకు ప్రమాదం, భయంతో ప్రజలు. ఇక వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. కేరళ చూసుకుంటే మహారాష్ట్ర, కర్ణాటక సహా ఎగువ పరివాహక ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల వల్ల కృష్ణా నది జలకలను సంతరించుకుంటుంది. వరద నీటితో పోటెత్తుతుంది. భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఫలితంగా జోగులాంబ గద్వాల జిల్లాలోని అందిల ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు నిండుకుండలాగా మారింది. గరిష్ట స్థాయి నీటి మట్టాన్ని అందుకుంది. దీంతో 10 గేట్లను ఎత్తివేశారు అధికారులు. వరద నీటిని దిగువకు వదులుతూ ఉన్నారు. జూరాల గేట్లను ఎత్తివేయడం ఈ సీజన్లో ఇది రెండోసారి. దీని ప్రభావం నంద్యాల జిల్లా శ్రీశైలం రిజర్వాయర్పై భారీగా పడుతుంది. శ్రీశైలం వైపు కృష్ణమ్మ పరుగులు పెడుతుంది. ఈ భారీ రిజర్వాయర్ నీటి మట్టం క్రమంగా పెరుగుతూ వస్తూ ఉంది. ఇక మహారాష్ట్ర, కర్ణాటకలో కొద్ది రోజులుగా ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్న విషయం తెలిసిందే. దీని ప్రభావంతో అటు గోదావరి, ఇటు కృష్ణా నదికి వరద పోటుకు గురి అయ్యాయి. భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. కృష్ణా ఉపనదులు సంఘటిత భీమా, తుంగ, భద్ర సైతం పొంగి పొర్లుతూ ఉన్నాయి. ఇక కర్ణాటకలో ఉత్తర కన్నడ, తలసరి, హవేరి, విజయపుర, నాగర్కోటి, కుంభనోగి, బళ్ళారి వంటి జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఆయా ప్రాంతాలన్నీ కూడా కృష్ణా బేసిస్ పరిధిలోకి వచ్చినవి. అటు మహారాష్ట్రలోని కృష్ణా ఎగువ పరిహారక ప్రాంతాల్లో నీటిదారిగా వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఫలితంగా కృష్ణా నది ఉరకలేస్తుంది. కర్ణాటకలో దీనిపై నిర్మించిన ప్రాజెక్టులన్నీ నిండిపోయాయి. ఆల్మట్టి, నారాయణపూర్ ప్రాజెక్టులు గరిష్ట నీటి మట్టానికి చేరుకున్నాయి. దీంతో కొద్ది రోజుల క్రిందటే వాటి గేట్లను ఎత్తివేశారు. కర్ణాటక జలవనరుల అధికారులు లక్షకు పైగా క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. దీని ప్రభావం తెలంగాణపై పడింది. జూరాల ప్రాజెక్టు భారీగా వరద నీరు చేరుకుంటుంది. శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు చేరుకుంటుంది. శ్రీశైలం రిజర్వాయర్ క్రమంగా నిండుతుంది. ప్రస్తుతం 10.587 క్యూసెక్కుల నీటిని నమోదైంది. అది తాకితే గనక ముంపుకు కొన్ని గ్రామాలు గురి అవుతాయని అధికారులు అయితే హెచ్చరించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.